కీర్తనలు 115:14వ వచనం. అక్కడ దేవుడు మీ పిల్లలను మిమ్ములను ఏం చేస్తారో తెలుసండి? వృద్ధిపరుస్తారంట, కాపాడతారంట, ఆ విధంగా చేస్తారంట దేవుడు. తర్వాత ఇంకా ముందుకెళ్తే కీర్తనలు 139:1, అక్కడ నుంచి చూస్తే దేవుడు ప్రతి ఒక్కటి కూడా చూస్తూ ఉన్నారు. జాగ్రత్త తీసుకోవాలండి. ఇదిగో పిల్లలకి చెప్పుకోవాలి తల్లి, ఇదిగో అమ్మ, ఇదిగో అయ్యా, దేవుడు చూస్తుండో మనం కూర్చునేది లేచేది ప్రతి ఒక్కటి కూడా అని తల్లి చెప్పుకోవాలి. కీర్తన 139:1 నుంచి కొన్ని వచనాలు. తర్వాత పిల్లలకి చెప్పాలి. కీర్తనలో 1వ అధ్యాయం 1 నుంచి 6వ వచనం వరకు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందముతో దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని నీ పిల్లలకు నువ్వు చెప్పాలి. నువ్వు వాక్యం చదవకుండా, నువ్వు ప్రార్థన చేయకోకుండా, నువ్వు దేవుని పట్ల భయము భక్తి లేకుండా, నువ్వు వాక్యాన్ని ధ్యానించకుండా నీ పిల్లలకి ఏం చెబుతావు? నువ్వేదైతే కలిగి ఉన్నావో నీ పిల్లలు కూడా అదే కలిగి ఉంటారు. అదే యేసుక్రీస్తు ప్రభు అని చెబుతున్నారు. యోహాను సువార్త 5వ అధ్యాయం 19 వచనం. కాబట్టి యేసు వారికి ఇట్లా ప్రత్యుత్తరం ఇచ్చింది, ఏమని? తండ్రి ఏది చేయుట కుమారుడు చూచును అదే గాని తనంతట తాను ఏది కూడా చేయడు అని చెబుతున్నారు. తల్లి అలా ఏ విధంగా కలిగి ఉంటే తల్లి ఫోన్ చూస్తే పిల్ల ఫోన్ చూస్తుంది. అదే పెద్దలు ఒక సామెత చెబుతారు, ఆ తల్లి అదే ఆవు ఎక్కడంట చేలో మేస్తే దూడ గట్టు మీద మేస్తుందా? మేయదు. అలాగే నువ్వే లక్షణం అయితే కలిగి ఉన్నావో, నువ్వు ఎలాగైతే ఉన్నావో నీ ఆ పిల్లలు కూడా ఆ విధంగా ఉంటారు, ఆ విధంగా ఉంటారు. గురువు నువ్వెవరో తెలుసా? నీ పిల్లలకు ఒక గురువుగా నువ్వు, మనందరికీ గురువు యేసుక్రీస్తు ప్రభువారు. నీ పిల్లలకు ఒక గురువు అయ్యి నువ్వు ఏం చేయాలి? వాళ్ళు పెంచుకోవాలి. తల్లి ఒడి, తర్వాత గుడి ఒడి, తర్వాత బడి ఒడి. ముందు తల్లి ఒడిలోనే పిల్లలకు నేర్పాలి ప్రతి ఒక్కటి కూడా. తర్వాత కీర్తనలు 128 1వ వచనం నుంచి 6వ వచనం. ఇంటి యజమానుడు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే ఉండే ఆశీర్వాదం ఏంటి అక్కడ ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. తల్లి పిల్లల విషయాలు చాలా జాగ్రత్త కలిగి ఉండాలి.
కోడి తన పిల్లల దగ్గరకు ఏదన్నా వస్తుంది అని అంటే ఏం చేస్తుంది? పోనీలే ఒత్తేలే అనుకునితే అనుకోదు. అసలు ఎంత కోపంగా ఎంత ఇదిగా ఎగబడుతుందో ఏదొచ్చినా కానీ. మరి నీ పిల్లల విషయాల్లో ఎక్కడో ఉండరు, ఎక్కడి నుంచో పొరుగురు నుంచో రారు, నీ పక్కనే ఉంటారు, నీ దగ్గరే ఉంటారు. జాగ్రత్త, ప్రతి ఒక్కటే కనిపెట్టుకోవాలి, ప్రతి ఒక్కటే చూసుకోవాలి. ఏ సమయంలో పిల్లలు ఎలా ఉన్నారు, పిల్లల విషయాల్లో ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు అన్నది ప్రతి ఒక్కటే, ఎవరు వస్తున్నారు ఎవరు వెళుతున్నారు అనే ప్రతి ఒక్కటే ఒక జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. జంతువులే అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మనిషివై ఉండి దేవుని పోలికవై ఉండి నువ్వు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? తీసుకోకపోతే దేవుడు ఊరుకోడు. ప్రతి ఒక్కరూ కూడా ఆ పిల్లలు ఈ లోకంలో ఫలించాలి, పరలోకం చేరాలి అని ప్రతి ఒక్క తల్లి ప్రతి ఒక్క తండ్రి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకనంటే లోకం శాశ్వతం కాదు, శాశ్వతమైన లోకం పరలోకం. ఆ లోకం చేరడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి ఉండాలి. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.